జక్కయ్య ఇతను పుట్టివాడు, ఇతను యేసును చూడాలనుకున్నాడు. ఇతను చూడగోరని కానీ పొట్టివాడైనా నన్ను చూడలేకపోయానన్నాడు కదా. అంటే ముందు నుంచే చూడాలనుకున్నాడు. నేను చెప్తున్నాను, పొట్టివాడైనందున చూడలేకపోయాడు. ఇప్పుడు అతని ఆటంకం ఏంటి? పొట్టితనము. నీ మనసు ఆశపడుతుంటుంది, బట్ నీకు ఆటంకాలు ఏర్పడుతున్నాయి బిడ్డలారా. ఏంటి ఆటంకాలంటే ఏదైతే యేసు దగ్గరికి రాకుండా చేస్తున్నది నీ పొట్టితనం. పుట్టితనాన్ని, ఆటంకాన్ని లెక్క చేయకుండా, ఆటంకాన్ని చూడకుండా మేడి చెట్టు ఎక్కుదాం అనుకున్నాడు. మేడి చెట్టు ఎక్కాడు. జాగ్రత్తగా వినండి బిడ్డలారా. ట్యాక్స్ కలెక్టర్ ఆ అధికారాన్ని బట్టి యేసునే తన దగ్గర రప్పించుకోదు, అది చేయలేదు. మేడి చెట్టు ఎక్కి చూడాలనుకున్నాడు. ఎక్కుతున్న సమయంలో అసలు ముందు ఎక్కే అవసరత అతను లేదు, డబ్బున్నవాడు కాబట్టి. ఎక్కుతున్నప్పుడు పుట్టుడు కాబట్టి ఎన్నిసార్లు జారిపోయి కింద పడి ఉంటాడు. అది చూసి నవ్వుతూ ఉంటారు. వారు నవ్వుతున్న నవ్వును పట్టించుకోలేదు, పుట్టితనాన్ని పట్టించుకోలేదు. ఏదైతే ఈ రోజు యేసును చూడాలి అనుకున్నాడు. పొట్టితనం గురించి ఆలోచించలేదు, వాళ్ళు నవ్వుతున్న నవ్వుల గురించి ఆలోచించలేదు. చెట్టు ఇక్కడ ఎవరి గురించి అంటే యేసయ్య గురించి. యేసును చూడగోరి చెట్టు మీద ఉన్న జక్కయ్యని యేసయ్య చూశాడు. చూసి, జక్కయ్య త్వరగా దిగుము, నేడు నేను నీ ఇంట బస చేయవలసి ఉన్నదన్నాడు. కానీ త్వరగా దిగుమన్నాడు. టకా టకా జారుకుంటూ దొర్లిపోయి ఉంటాడు కదా బిడ్డలారా. అయినప్పటికీ యేసయ్య నాతో ఉన్నాడు అనేది ఆయన సంతోషం. దిగగానే ఒక మాట చెప్తున్నాడు చూడండి, నిలవబడి, ఇదిగో ప్రభా, నా ఆస్తిలో సగము బేదకి.
నిలబడి, ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగము బీదలకిచ్చుచున్నాను.
ప్రభా వీడు చాలా దోషేసుకున్నాడు అని ఎవరైనా మాట్లాడారు అక్కడ? ఇప్పుడు ఎందుకు నాయన నువ్వు అలా దోషేసుకుంటున్నావు అని అన్నాడా? అనకుండానే చేసిన పని ఏంటి తెలుసా? ప్రభా నా ఆస్తిలో సగము బేదలకు ఇచ్చుచున్నాను అన్నాడు. బేదాడు ఎందుకో తెలుసా? దేవుడికి వారి హృదయం ఇచ్చిన వారు దేవునికి ఏది ఇష్టమో అది చేస్తారు. జక్కయ్య చేయివాడిగా మారిపోయాడు. జక్కయ్య పాపాత్ముడైన జక్కయ్య ఇప్పుడు ఏమైపోయాడంట? అబ్రహాము కుమారుడు. కొన్ని నిమిషాల్లో జక్కయ్యకి సాధ్యమైంది, దేవుని కుమారుడిగా మార్చబడ్డాడు. ఎందుకంటే యేసుని చూడాలనుకున్నాడు. కఠినాత్ముడు అబ్రహాము కుమారుడు ఎలాగైపోయాడంటే యేసును చూడాలనుకోవటమే.